హాయ్ అండి, welcome back to Asha Boutique designer studio. ఇవాళ అన్నీ మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ చూద్దాము. మంచి క్వాలిటీ అండి, హోమ్ వాష్ చేసుకోవచ్చు. డోలా సిల్క్లో చందేరి బాతిక్ అని వచ్చినాయండి శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ కూడా 1600కి ఇస్తున్నానండి ఆఫర్లో. మంచి క్వాలిటీ ఉంది, ఇది వాష్ చేసుకోవచ్చు, హోమ్ వాష్. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా సేమ్ శారీ అండి ఇది. ఇందులో చాలా క్వాంటిటీ ఉన్నాయి. చాలా అంటే ఒక్కొక్క డిజైన్లో అది కొంచెం ఏంటంటే డిజైన్ అటు ఇటు ఉంది. టెంపుల్ డిజైన్ ఉంది, బాతిక్ డిజైన్, జకాట్ డిజైన్ అని అన్నీ ఒకటే ప్రైస్ ఉన్నాయండి. చాలా కంఫర్టబుల్ ఉంది శారీ కూడా. మీకేమి క్లాత్ కూడా పల్చగా ఏం లేదండి. ఆఫీస్ వేర్కి కానీ పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్ వేసేసుకున్నాను. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మన వీడియోలోకి నేను కట్టుకున్న శారీలోనే బాతిక్ డిజైన్లో ఇందులో కలర్ అండి ఇది. రెడ్కి వచ్చేసి స్నఫ్ కలర్ వచ్చింది border. Two sides same border వచ్చింది. చాలా రిచ్గా ఉందండి బార్డర్ కూడా. కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు అండి ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. హైట్ కూడా ఒక్కసారి చూడండి మీరు, ఎంత హైట్ ఉందంటే ఆల్మోస్ట్ 46 ఇంచెస్ వరకు ఉంది హైట్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, 1600లో వస్తుంది. వచ్చేసి పింక్ వచ్చిందండి. పింక్కి మెజంతా పింక్ బార్డర్ ఇచ్చారు. సేమ్ బార్డర్ అనమాట ఇది కూడా. మీరు ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది బార్డర్ కూడా. అంటే రిచ్ లుక్ వచ్చింది అనమాట. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీ అనమాట. ఇది బ్లౌజ్ వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించి మస్టర్డ్ కలర్ వచ్చింది. ఎందుకంటే చాలా ఉన్నాయని మీకు ఇలా చూపిస్తున్నాను నేను. ఒకటి గ్రీన్ కలరు. మీకు బార్డర్ ఏంటంటే బ్లౌజ్ ప్రతిదీ కూడా మనకి బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇదిగోండి, పికాక్ బ్లూ అంటారు కదా, అలా వచ్చిందండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి సేమ్ ఇదే బార్డర్ అండి. నేను కట్టుకున్న బార్డర్లోనే క్వాంటిటీ చాలా ఉన్నాయి మీకు, అందుకని ఇలా చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ వచ్చిందండి. ఇది స్నఫ్ కలర్ వచ్చింది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది బార్డరు. ఇది వచ్చేసి బ్లూ కలర్ వచ్చిందండి. యాక్చువల్గా ఇండిగో బ్లూ అంటారు కదా, ఆ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా బ్లూలోనే ఇంకొక షేడ్ అండి ఇది.
ఇంకొకటి కూడా బ్లూ కలర్లోనే, ఇదేంటంటే బాతిక్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మనకి బోర్డర్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా బాతిక్లోనే వచ్చింది, స్నఫ్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇవి. అంటే రిచ్ లుక్ ఉందన్నమాట, మనం కట్టుకున్నా కానీ సింపుల్గా లేదు, చాలా బాగుంది శారీ కూడా. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలరు. బాతిక్ ఏంటంటే ఎప్పుడు కూడా చాలా బాగుంటాయండి. దీంట్లో ఈ బార్డర్ కొంచెం చాలా రిచ్గా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి లైట్ బ్లూ అండి ఇది. అంటే చాలా క్వాంటిటీ ఉన్నాయి, మీకు ఓపెన్ చేసి చూపిస్తే చాలా లెంగ్త్ వీడియో అయిపోతుంది, అందుకని మీకు అన్నీ ఇలా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా 1600 అండి ప్రైస్. నేను మీకు డిజైన్ తెలియడం కోసం మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేస్తున్నానండి. ఈసారి మెహందీ కలర్, కొంచెం డిజైన్ మారింది. Border two sides same border వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ 1600. క్లాత్ కూడా ఎంత బాగుందంటే నలగదనమాట మన క్లాత్, చాలా కంఫర్టబుల్ ఉందండి క్లాత్ కూడా. ఆఫీసెస్కి మార్నింగ్ కట్టుకెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. సేమ్ బార్డర్, డిజైన్ మార్పు వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ దగ్గర ఇలా ఇచ్చారు. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. బ్లూ కలర్, గ్రీన్ కలర్, ఇది కూడా బ్లూనేనండి, ఇండిగో బ్లూ. కొంచెం ఏంటంటే అటు ఇటు మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి వైన్ కలర్ ఉంది. ఇది వచ్చి స్నఫ్ కలర్. ఇది next colour magenta pink, next green colour. ఇదే డిజైన్ ఇదే, సారీ కొంచెం కలర్ డిజైన్ కలర్ మారింది. సేమ్ అదే క్వాలిటీ. బార్డర్ కూడా కొంచెం మారింది చూడండి. పైన వచ్చేసి 3 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు, కింద వచ్చేసి 6 ఇంచెస్ వచ్చింది బార్డరు. ఇది పళ్ళు వస్తుంది, బాగుంది చూడండి పళ్ళు కూడా. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, మళ్ళీ మనకి బార్డర్ వస్తుంది. ఎంత కంఫర్టబుల్ ఉందంటే క్లాత్ కూడా చాలా బాగుందండి. 1600 అండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి మొత్తము. బార్డర్ కూడా బాగుంది చూడండి, మంచి మెహందీ గ్రీన్ వచ్చింది. నెక్స్ట్ ఏమో ఇది గ్రే కలర్ అండి. సేమ్ ఇదే బార్డర్లోనే కొంచెం కలర్స్ మార్పు అనమాట అంతే.
Next violet shade. మీకు ఎందుకంటే ఎవరికన్నా కావాలంటే మాత్రం ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. షిప్పింగ్ మాత్రం ఫ్రీ ఉంటుందండి ఎప్పుడు కూడా. ఇది వచ్చేసి వైలెట్ కలరు. ఇది వచ్చేసి మెజంతా పింక్. బోర్డర్లు అన్నీ బాగున్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా ఇండిగో బ్లూనే. ఇది బ్లూలోనే కొంచెం డార్క్ లైట్ షేడ్ అనమాట, కొంచెం గ్రేయిష్ బ్లూ అంటారు కదా, బాగుంది చూడండి కలర్ కూడా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదిగోండి, ఇది బాతిక్ అనమాట. ఇది బాతిక్లో అదే కొంచెం బార్డర్లు ఏంటంటే సేమే, కొద్దిగా బార్డర్లు అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇది అంతే. ఇది కూడా ఇండిగో బ్లూ అండి. ఇది కూడా ఇదేమో మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మెంతి కలర్ అంటారు కదా, కొంచెం అలా వచ్చింది. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్. క్లాత్ కూడా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా కానీ నలగదనమాట క్లాత్, అంత బాగుంది. ఆఫీసెస్కి కూడా చాలా బాగుంటుందండి. లైట్ ఆరెంజ్, ఇది పీచ్ కలర్ అంటారు కదా. నెక్స్ట్ కలర్ ఇండిగో కలర్ ఇది. అంటే ఒక్కొక్కరు బార్డరు అలా మారుతున్నాయి కానీ సేమ్ క్వాలిటీ కానీ అంతా అంతే. డిజైను క్వాలిటీ కొంచెం డిజైను బార్డరు మారుద్ది అనమాట. మెజంతా పింక్ అండి. ఇవన్నీ కూడా 1600, 1600 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుందండి కలర్ కూడా. Next colour red colour. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. Next green colour. Colour చూడండి ఎంత బాగున్నాయో, ప్రతి కలరు చాలా బాగుంది. ఇది వైలెట్ కలరు. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది ప్రతి బోర్డరు. ఇది కూడా మెజంతా పింక్ అనమాట. క్వాంటిటీ ఉన్నాయండి, ఒక్కొక్క డిజైన్లో మన దగ్గర చాలా ఉన్నాయి, క్వాంటిటీ ఉన్నాయి. ఎక్కువ కావాలన్నా మనం అవైలబుల్ ఉన్నాయండి, చాలా పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ అండి. ఇది బ్లూ కలరు. కొంచెం చూడండి డిజైన్ బోర్డరు మారుతుంది అనమాట, అంతే. అన్ని ఇంచుమించు ఒకటే క్వాలిటీ. గ్రీన్ కలర్, ఇది కూడా వైలెట్ కలర్. అంటే ఈ బాతిక్ మనం ఇదివరకు అమ్మాం కానీ ఈ బార్డర్ అనేది కొంచెం కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది. మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. చాలా మంచి వెరైటీస్, మంచి క్వాలిటీతో శారీస్ చాలా రెగ్యులర్గా వస్తున్నాయండి. మళ్ళీ మంచి వీడియోతో ఇంకొక శారీస్తో మీ ముందు ఉంటానండి. Thank you.